ఇవి నవగ్రహాలు. ఈరోజు దుర్గా అష్టమి కావచ్చు, దుర్గామాత మాలేసినటువంటి సాములందరూ. ఇవి నవగ్రహాలు. ఇక్కడనే కలశ స్థాపన అనేది జరిగింది. మరియు పెద్దమ్మ టెంపుల్ వద్ద, దహెగాం పెద్దమ్మ టెంపుల్ వద్ద అందరూ మాలలు వేసుకోవడం జరిగింది. అంతా సాములందరూ మాలలు వేసుకోవడం జరిగింది. వీరంతా నిష్ఠతోటి 9 రోజులు పూజ చేసి అమ్మవారి సన్నిధిలో ఉంటామని ప్రమాణం చేయడం కూడా జరిగింది. వీళ్ళంతా వీళ్ళే ఫ్రెండ్స్, వీళ్ళందరూ. మీరు కూడా నవగ్రహ నవరాత్రులలో మంచి భక్తి కార్యక్రమాలు అందరూ చేస్తారని ఆశిస్తున్నాం. ఇంకా ఎవరన్నా మాల వేసుకునే వాళ్ళు కూడా, కండువ వేసుకునే వాళ్ళు కూడా ఉంటే పెద్దమ్మ టెంపుల్ వద్దకు వచ్చి దహెగాంలో వేసుకోవచ్చండి. కుల మత భేద భావాలు ఏం లేకుండా అందరికీ ఆహ్వానిస్తున్నాం. అందరు రావాలా, అందరు వేసుకోవాలని అందరికీ చెప్తున్నామండి. పెద్దమ్మ తల్లి టెంపుల్ దహెగాంలో రండి. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం భోజనాలు ఉంటాయి. పొద్దున పులిహోర కానీ రోజు ఒక ప్రసాదం అనేది ఉంటుంది. డైలీ అమ్మవారికి డైలీ అభిషేకం ఉంటుంది. అభిషేకం చేసే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర పేరు రాపించుకొని అభిషేకం చేయొచ్చు. వాళ్ళకు కూడా మేము అవకాశం కల్పించినాం. అమ్మవారి దగ్గర 9 రోజులు ప్రతిరోజు అభిషేకం ఉంటుంది కాబట్టి మీరు కూడా అందరు వచ్చి ఎవరైనా చేయొచ్చు అభిషేకం. మరియు ఎవరైనా ఇక్కడ బండారా కూడా మేము పెడతామని అనుకునే భక్తులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా అవకాశం కల్పించిన వాళ్ళు కూడా బండారా పెట్టచ్చండి ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ వద్ద. దయచేసి అందరు రావాలా, అందరు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని మనవి చేస్తున్నాం. అంతా జై పెద్దమ్మ, జై పెద్దమ్మ తల్లి,
జై జై పెద్దమ్మ తల్లి.
వీళ్ళంతా నిష్ఠతోటి పూజ చేయడానికి కంకణం కట్టుకొని అందరూ ముందుకు వచ్చిండ్రు. ఇక్కడే అండి పెద్దమ్మ అమ్మవారి దర్శనం చేసుకోండి అందరూ. అమ్మవారిని దర్శించుకోండి. పెద్దమ్మ తల్లికి జై. పెద్దిరాజు అండి ఇక్కడ. ఇక్కడ గణపతి విగ్రహం. అమ్మవారిని దర్శించుకొని తరించండి, పూజించండి. నవరాత్రులలో 9 రోజులు నిష్ఠతోటి ఉంటున్నాం అందరం. అమ్మవారిని దర్శించుకోండి. మీరు కూడా ఎక్కడెక్కడ అమ్మవార్లు ఉన్నారో అక్కడక్కడ నవరాత్రులలో అందరూ గుడిలకు వెళ్ళి పూజ చేసి హిందూ సంప్రదాయ ప్రకారం అందరూ దర్శనం చేసుకొని ధన్యులు కాగలరని మనవి చేస్తున్నాం. జై పెద్దమ్మ తల్లి, జై. ఫ్రెండ్స్, అందరూ మా Mudhiraj porukeka యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ ఫాలో అవ్వండి, ఛానల్ని షేర్ చేయండి, ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై పెద్దమ్మ తల్లి.